Hi founders, good morning. మరి ముఖ్యంగా ఈ వీడియోలో మరి ఇన్ని రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్న onpassive దగ్గరికి రానే వచ్చింది. అయితే మరి దాన్ని తీసుకునే ముందు దాన్ని కాపాడుకునే మార్గం కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే హ్యాకర్స్, అదేవిధంగా మోసగాళ్ళు మరి మన మొబైల్ను హ్యాకింగ్ చేసే ఈ కాలంలో మరి మన onpassive ఐడిని, మన ఫోన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఈ వీడియోలో ఒక ముఖ్యమైన యాప్ గురించి చెప్తా ఉన్నాను. వాటి ద్వారా ఫేక్ కాల్స్ను అరికట్టండి. మరి మోసపూరితమైన ఫోన్ కాల్స్ను అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంది. టెలికాం శాఖ సంచార్ సాథీ అనే మొబైల్ యాప్ను ప్రారంభించింది. మరి ఇది ప్రజలకు ఫేక్ కాల్స్, మోసపూరిత ఎస్ఎంఎస్లు వంటి టెలికాం మోసాలను అరికట్టే సులభమైన మార్గాన్ని అందిస్తుంది. ఈ యాప్ ద్వారా వినియోగదారులు తమ మొబైల్ ఫోన్కు వచ్చే అనుమానాస్పద కాల్స్ కానీ సందేశాలు కానీ కట్టడి చేస్తుంది. మరి దీన్ని టెలికాం మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఈ యాప్ను పరిచయం చేస్తూ దీని ద్వారా ప్రతి కస్టమర్ గోప్యత, భద్రత కాపాడేందుకు కీలకమైన చర్యలు తీసుకున్నట్లు మరి చెప్పారు. అదేవిధంగా దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే, అనుమానాస్పద కాల్స్, ఎస్ఎంఎస్లు వినియోగదారులు ఎటువంటి మరి ఇలాంటివి వచ్చినా సులభంగా యాప్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. అదేవిధంగా మొబైల్ కనెక్షన్ల గుర్తింపు, యాప్ ద్వారా తమ పేరు మీద జారీ చేయబడిన అన్ని మొబైల్ కనెక్షన్లు గుర్తించవచ్చు. ఇది అనధికారంగా ఉపయోగించబడకుండా చూసుకోవచ్చు. పోగొట్టుకున్న లేదా దొంగిలించబడిన మొబైల్ హ్యాండ్సెట్ను స్విచ్ ఆఫ్ చేయడం, ఈ విధంగా మొబైల్ను తక్షణమే స్విచ్ ఆఫ్ చేసి తిరిగి పొందవచ్చు. అదేవిధంగా ఈ యాప్ ద్వారా మొబైల్ పరికరాల ప్రామాణికతను తనిఖీ చేసి వినియోగదారులు నిజమైన పరికరాలను కొనుగోలు చేస్తున్నారో లేదో తెలుసుకోవచ్చు. మరి ఇప్పటి వరకు ఈ సంచార్ సాథి మరి కొన్ని విజయాలు అయితే నమోదు చేసింది. 2023లో ప్రారంభించబడిన ఈ పోర్టల్ సైబర్ మోసాలను అరికట్టడంలో అద్భుతమైన విజయాన్ని సాధించింది. మరి పోర్టల్ www.sancharsaathi.government.in ద్వారా 2.75 కోట్ల మోసపూరిత మొబైల్ కనెక్షన్లు డిస్కనెక్ట్ చేయబడినవి. అదే సమయంలో 25 లక్షల దొంగిలించబడిన మొబైల్ ఫోన్లు తిరిగి పొందారు. 9 కోట్లకు పైగా సందర్శకులను ఆకర్షించిన ఈ పోర్టల్ తమ సేవలను ప్రజలకు అందించే దిశలో మంచి అభివృద్ధి అయితే సాధించింది. మరి టెలికమ్యూనికేషన్స్ విభాగం అంతర్జాతీయ ఇన్కమింగ్ ఫ్రాడ్ కాల్ ప్రివెన్షన్ సిస్టమ్ను ప్రవేశపెట్టింది. ఇది మోసపూరిత కాళ్లతో కూడిన సైబర్ నేరాలను ఎదుర్కోవడంలో అత్యంత ప్రభావవంతంగా ఉంటుందని నిరూపించబడింది. అదేవిధంగా మొబైల్ ఫోన్ల భద్రత ఎలా ఉంటుందంటే, సంచార్ సాథి యాప్ ప్రజల మొబైల్ ఫోన్ల భద్రతను పెంచడానికి కీలకంగా పనిచేస్తూ ఉంది.
90 కోట్లకు పైగా స్మార్ట్ ఫోన్ వినియోగదారులతో ఉన్న దేశంలో మరి ఈ యాప్ ప్రతి వ్యక్తి తమ ఫోన్ను సురక్షితంగా ఉంచుకునే అవకాశం ఇస్తుంది. మరి ఈ యాప్ ద్వారా టెలికాం సేవలను చాలా సురక్షితంగా ఎంచుకోవడమే కాకుండా మోసపూరిత కాల్స్ నుంచి దూరంగా ఉండవచ్చు. మరి ఈ యాప్ టెలికాం మోసాలపై మాత్రమే కాకుండా సైబర్ నేరాలకు సంబంధించిన చట్టపరమైన చర్యలను కూడా మరింత బలపరుస్తూ ఉంది. 12.38 లక్షల వాట్సాప్ ఖాతాలు, 11.6 లక్షల అక్రమ బ్యాంక్ ఖాతాలను ఈ యాప్ బ్లాక్ చేసింది. ఈ చర్యల ద్వారా ప్రజలు ఆర్థిక మోసాలకు దూరంగా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఫౌండర్స్ మనము ఎన్ని రోజుల నుంచి మరి Onpassive కోసం ఎదురు చూసాం. కాబట్టి అతి దగ్గరలో ఇది వచ్చే క్రమంలో మన Onpassive ఐడిని కూడా సురక్షితం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఈ యాప్ను ట్రై చేయండి, తెలుసుకోండి, మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోండి. మరి ఎప్పుడైనా ఇబ్బంది అయినప్పుడు ఇబ్బంది కాకుండా కూడా కాపాడుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?